హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పచ్చడి స్పెషల్గా చేయబోతున్నాను. స్పెషల్ అంటూ ఏం లేదు, అందరూ చేసుకునేది ఇంట్లో. ఈరోజు మా ఇంట్లో ఉగాది పచ్చడి అనమాట. ఎలా అనేది చూపిస్తాను, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకుందాం. అందులోకి చింతపండు గుజ్జు వేస్తున్నాను. నానబెట్టి ఇలాగ చింతపండు గుజ్జు తీసుకున్నాను. అందులో కొంచెం మామిడి ముక్కలు, పులుపు, వగరు, అలాగే కారం కొంచెమే వేస్తున్నాను.
కారం ప్లేస్లో మీరు మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
అలాగే సాల్ట్, ఉప్పు, తీపి బెల్లం వేస్తున్నాను. ఫైనల్గా వేప పువ్వు చేదుని కలుపుతున్నాను. ఈ షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. తీపితో అందరి జీవితాలు మధురంగా ఉండాలని, అలాగే చేదులన్నీ ఈ ఉగాదితో తొలగిపోవాలని, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఈ ఉగాది సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. వీటన్నిటిని కలిపేద్దాం. 6 రుచులు కలిసిన ఈ ఉగాది పచ్చడి సంవత్సరంలో ఒక్కసారైనా తినాలి అంటారు. ఈ సీజన్ వచ్చినప్పుడు సీజన్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెము హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అలాంటప్పుడు పొద్దున్నే పరగడుపున ఇది ఒక స్పూన్ 2 స్పూన్లు అలా తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని దేవుడి దగ్గర పెట్టేసేద్దాం, నైవేద్యం పెడదాం.
ఉగాది పచ్చడి రెడీ అయింది. దేవుడి దగ్గర పెట్టేసేసి మనం కూడా తర్వాత స్వీకరిద్దాం, ఓకేనా? ఈరోజు స్పెషల్ ఇంకొకటి ఉంది. మనకి 41K subscribers complete అయ్యారు. చాలా చాలా thanks మీ అభిమానానికి. మీరు ఎప్పుడూ నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని, మీ అభిమానం నా పైన మా కుటుంబం పైన ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరి ఒకసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి అయితే చేశాను, మా ఆయనకి టేస్ట్ చూపిస్తాను. ఉండు.
చాలా బాగుంది.
మీకు కూడా ఈ ఉగాది పచ్చడి షేర్ చేస్తున్నాను, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. వేప పువ్వు వెయ్యి, పులుపు కూడా వెయ్యు, రసం వెయ్యు.
హలో, ఏంది ఇది?
చాలే.
ఆడట్టుకున్నాను చేస్తాను. ఒక్కసారి పొద్దుకు చేది ఇటు పెట్టకూడదు.
బాగుందా బబ్లు?
Happy Ugadi once again.
Happy Ugadi.
21K subscribers, 41K subscribers. Thank you so much. చూసేశారు కదా ఈ ఉగాది పచ్చడి ఎలా చేయాలో. మరి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఉగాదికి ఇలాగే చేస్తూ ఉంటాను నేను. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching video.